హాయ్ అండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను, స్కిప్ చేయకండి. సేమ్ మనం పిక్లో ఎలా ఉందో అలాగే వచ్చింది. ఇక్కడ జాయింట్ పడుతుంది అనమాట. సో మీ దగ్గర ఏమైనా బార్డర్ బ్లౌజ్ ఉంటే ఆ బార్డర్ని ఇలా జాయింట్ కింద వేసుకున్నారంటే ఇంకా లుక్ అనేది బాగుంటుంది. సో నాకు ఇచ్చిన బ్లౌజ్ అయితే మొత్తం ప్లెయిన్ కాబట్టి జస్ట్ లుక్ అనేది ఇలా కనిపించింది. ఈ మోడల్ని మీరు మంచి బ్లౌజ్ మీద ట్రై చేయండి, ఇంకా ఇంకా బాగుంటుంది. టెంపుల్ నెక్ కావాలంటే ముందు వీడియోలో కటింగ్ పెట్టాను చూడండి. మొత్తం కూడా పోట్లీ బటన్స్ అనమాట. సింపుల్గా చూపించేస్తాను, మీకు ఏం ఇబ్బంది ఉండదు. నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యారంటే చాలా బాగా వస్తుంది. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. సో ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ ఏం చేయాలంటే మనకి ఆ హ్యాండ్కి ఆల్రెడీ బార్డర్ వచ్చిందనమాట. ఇలా మీద కుట్టేసుకుని సైడ్కి నాకు కొన్ని అతుకులు పడతాయి, ఇవన్నీ వేసేసుకుని రెడీ చేసి పెట్టుకోండి. నేను ప్రతిదీ ఏం చెప్పను, ఎందుకంటే మీరు హ్యాండ్ స్టిచ్చింగ్ అవన్నీ కూడా మీకు తెలిసే కదా, ముందు నుంచి నేను చెప్తానే ఉన్నాను కదా. ఇప్పుడు మోడల్ మీద కొంచెం ఎక్కువసేపు చెప్తాను అనమాట. ఇవన్నీ కొంచెం లైట్గా స్కిప్ చేసేస్తాను. ఒక హ్యాండ్ ఎలాగైతే స్టిచ్ చేశానో రెండో హ్యాండ్ కూడా అలాగే స్టిచ్ చేయండి. ఈ కార్నర్కి మిగిలిన క్లాత్ని ఇలా జాయిన్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడాని ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇక్కడ నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇప్పుడు ఇలా సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలా కరెక్ట్గా ఇక్కడ ఎడ్జెస్ దగ్గర కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ అండి. నేను చెప్తా ఉంటాను కదా, ప్రిన్సెస్ కట్ నేను కటింగ్ చేసేటప్పుడు ఆ షేప్ అనేది కట్ చేయను, తర్వాత కట్ చేస్తానని చెప్తాను కదా. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని జాయిన్ చేస్తానండి. ఇలా మొత్తం కూడా జాయిన్ చేసాను. చూడండి, చాలా సింపుల్గా అయిపోతుంది, మీకు ఏం ఇబ్బంది ఉండదు స్టిచ్చింగ్లో కానీ. మొత్తం నేనైతే ఫస్ట్ నెక్ని కుట్టేశానండి. నెక్ని కుట్టి తిప్పేశాను అనమాట. ఓకేనా, నెక్ని స్టిచ్ వేసి చేసి తిప్పేశాను. మనకి ఎలాగైతే స్టార్ షేప్లో ఉందో అలాగే కుట్టి తిప్పేసి ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని ఇలా జాయిన్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ మార్కింగ్ మీద కుట్టు పడేటట్టు కుట్టు వేసుకోండి. రెండవ కుట్టు కొంచెం గ్యాప్ ఇవ్వండి. నేను ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేస్తున్నాను. ఈ రెండో కుట్టు కుట్టేటప్పుడు ఇక్కడికి వచ్చేసరికి కొంచెం గ్యాప్ ఇవ్వండి, వాటి మధ్యలోంచి మనం కట్ చేయాలి. ఇది కూడా అంతే, ఇలా చక్కగా పెట్టేసేయండి. ఈ సైడ్ కూడా ఇలా నీట్గా ఒక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు ఎలాగైతే ఉందో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి మొత్తం కూడా. ఇలా చక్కగా నీట్గా కటింగ్ చేసుకుని ఎలాగైతే కట్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా జాయిన్ చేసుకోవాలి. మీకు ఇక్కడ బెనిఫిట్ ఏంటంటే ఈ పీసులు అనేవి అటు ఇటు వెళ్తాయి, లేదంటే ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ మళ్ళీ జాయిన్ చేసుకోవాలి, ఆ తలనొప్పి అయితే ఉండదన్నమాట. చాలా సింపుల్గా అయిపోతుంది. ఫిట్టింగ్ కూడా అలాగే వస్తుంది, ఏం మార్పు ఉండదు. నార్మల్గా మీరు కట్ చేసి కుట్టుకుంటే ఎలా వస్తుందో సేమ్ అలాగే వస్తుంది అనమాట.
సో రెండోది కూడా అంతేనండి. ఇలా కుట్టిన తర్వాత ఇలా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా పెట్టేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలన్నమాట. ఇలా మొత్తం కూడా అంతే, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయిపోయిందండి ఇది కూడాని. ఇప్పుడు మనం ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకుందాం. సో ఇప్పుడైతే ఇలా రెడీ అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాం, ఇంకా దీంతో పని లేదు మనకి. చూడండి ఇలా వస్తుంది అనమాట కప్ అనేది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి రెండోది, అదే బ్యాక్ పార్ట్. మనం లోపల పోట్లీ బటన్లు పెట్టాలి కదా, అందుకు నేను గమ్ పెట్టి జాయిన్ చేయలేదు, ముందుగా రెడీ చేసి పెట్టుకున్నానండి పోట్లీ బటన్స్ అనేవి. సో సూదిని కిందకి దింపి సూది పక్కనే, అంటే మనకి సూదికి మనకి ఎదురుగుండా పెట్టేసి నేను 1 1 ఇంచ్ గ్యాప్ ఇస్తున్నాను. మరి ఎక్కువ గ్యాప్ ఉంటే కూడా బాగోదు కదా, అందుకని ఒక్కొక్క ఫింగర్ అంత గ్యాప్ ఇచ్చుకుంటూ వెళ్తున్నాను. ఇప్పుడు చూడండి ఇక్కడ ఉంది కదా, సూదిని కిందకి దింపి దీని సూది పక్కనే, అంటే మనకి ఎదురుగుండా ఉంటుంది కదా, సూది దగ్గర పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు ఫినిషింగ్ బాగా వస్తుంది. ఇదిగో నీకు సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి కుట్టుకోవాలి. ఇలా చక్కగా మనం ఎక్కడైతే మార్కింగ్ వేసుకున్నామో అక్కడ ఇలా నీట్గా ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు దీని మీద పెట్టేసుకుని ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలా మొత్తం కూడా అంతే ఇలాగా. సో ఇక్కడ మనం జాయింట్ మొత్తం కలపాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం ఖర్చులు బయటకు రాకుండా జాయిన్ చేసుకోవాలి. సో నేనైతే మళ్ళీ ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఈ మధ్యలో పెట్టేసి మనం క్లాత్ యాడ్ చేసుకోవాలి. మీకు వీడియో మొత్తం చూస్తే అర్థమవుతుంది. సో నేను తీసేస్తున్నాను కుట్టు వేయకుండా ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని చక్కగా కట్ చేసేయండి. ఇలా నీట్గా ఇలా కట్ చేసుకుని కొంచెం ఒక కుట్టు ఎగస్ట్రా వేసుకోండి. ఒక కుట్టు ఎగస్ట్రా వేసుకుంటే పీలికిపోదు అనమాట. ఇలా ఓపెన్ చేసేయండి. లోపల ఉన్న క్లాత్ బయటకు రావడానికి ఇబ్బంది అవుతుంది కదా. ఇలా వీడియోలో చూపించినట్టు ఏదైనా పిన్ని సహాయంతో ఓపెన్ చేసేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఒక టాప్ స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది.
ఇలా ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. రెండో సైడ్ కూడా అంతేనండి. ఇదంతా జాయిన్ చేసుకుని మనం డాట్ వేసేసుకుందాం. ఇలా మొత్తం జాయిన్ చేసుకుని డాట్ వేసేసుకోవాలి. ఇలా నీట్గా ఇలా కట్ చేసుకోండి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని. ఇలా కట్ చేసుకుని నీట్గా పక్కన పెట్టేసేయండి. ఇంకా డాట్లు వేసేసుకొని రెండు కూడా అలాగే తయారు చేస్తానండి. చూపిస్తాను చూడండి. ఫైనల్గా ఇలా ఉంటుంది. ఇక్కడ మనకి నెక్ డీప్ ఇక్కడ వరకు వచ్చింది కదా, ఇక్కడ జాయింట్ పడుతుంది. ఆ జాయింట్ ఎలా వేయాలంటే ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని నెక్ వెడల్పు కింద వెడల్పు ఎంత ఉందో చూసుకుని దానికన్నా ఒక 1 ఇంచ్ ఎక్కువ తీసుకోండి, మరి లోపల ఖర్చులు కావాలి కదా అందుకుని. సో ఇలా మొత్తం కూడా ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని జాయిన్ చేశాను. నెక్ దగ్గర కట్ చేసిన పీసే వచ్చింది, కానీ వెడల్పు మాత్రం ఎక్కువ ఉండాలండి పొడుగు కన్నా. ఇలాగా ఉల్టా తిప్పేసుకోండి, సీదా బయటకు వస్తుంది. అప్పుడు ఓవర్లాక్ ఉంటే కొంచెం ఓవర్లాక్ చేసుకుంటే బాగుంటుంది, పోగులు బయటకు రాకుండా. ఇలా సగానికి ఇలా ఫోల్డ్ చేసాను. మీకు ఎంత కావాలో అంత, నాకు ఇక్కడ దాకా అయితే కావాలండి. ఇక్కడ పోట్లీ బటన్స్ పెట్టాలి మనం.
ఈ ఉక్సు పట్టి కాజా పట్టి కుట్టిన తర్వాత పెట్టాలండి. ఇక నేను మర్చిపోయి ముందే కుట్టేశాను. సో బ్లౌజ్ అంతా రెడీ అయిన తర్వాత అప్పుడు గుర్తొచ్చింది, అంటే ఫ్రంట్ అంతా క్లోజే ఉంది కదా, మళ్ళీ వెనకాల ఉక్సు పట్టి కాజా పట్టి కావాలి కదా, కొంచెం కట్ చేసేసి అప్పుడు నేను ఉక్సు పట్టి కాజా పట్టి అనేది కుట్టాను అనమాట. జస్ట్ మీకు అయితే ఇప్పుడు వీడియోలో ఏం చూపించట్లేదు ఎలా కట్ చేసాను ఏంటని. ఏమీ లేదండి, ఈ పోట్లీ బటన్స్ పక్కనే కట్ చేశాను. అక్కడే నేను ఉక్సు పట్టి అతికాను, దాని పక్కనే వేరే క్లాత్కి కాజా పట్టి జాయిన్ చేశాను అనమాట. లేదు ఫ్రంట్ ఓపెన్ ఉంటే మాత్రం ఇంకో ఈ మెథడ్ బాగుంటుంది. సో పోట్లీ బటన్ కుట్టిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఒక స్టిచ్ వేయండి. మీరు సైడ్కి జిప్ వేయాలన్నా ఫ్రంట్ ఓపెన్ చేయాలన్నా కూడా ఈ మెథడ్ బాగా యూజ్ అవుతుంది. సో నేను మిస్టేక్ చేసినా కూడా మీకు రెండు విధాలుగా ఉపయోగపడేటట్టు ఈ వీడియో ఉంది. మర్చిపోయాను అనమాట. తర్వాత నేను కట్ చేశాను, కుట్టి విప్పేసి ఇదంతా కట్ చేసి మళ్ళీ కుట్టాను. ఇప్పుడు ఎంత వచ్చింది చూడండి. ఇటు వచ్చేసి ఈక్వల్గా ఉండేటట్టు మార్కింగ్ వేసుకుంటున్నానండి. ఇటు 3 ఇంచులు అటు 3 ఇంచులాగా, మిగతాదంతా కూడా లోపలికి ఖర్చులు పెట్టేస్తాను అనమాట. ఇలా పెట్టేసుకుని ఫోల్డ్ చేసేసుకుని కుట్టేస్తాను, సరిపోతుంది. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని ఇలా పెట్టేసుకోండి. ఒక కుట్టు వేసుకోండి. నాకైతే ఫోల్డింగ్ సరిగ్గా రావట్లేదు, అందుకని కుట్టు వేస్తున్నాను. ఇలా లోపల కూడా ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి, ఒక కుట్టు వేసేసుకోండి. అటు ఇటు తిరగకుండా ఉంటుంది అనమాట. ఇలా పెట్టేసుకుని మార్కింగ్ ఉన్న వైపు వేసుకోవాలి ఇలాగా.
డబల్ త్రిబుల్ స్టిచ్ కూడా వేసుకోవాలండి. డబల్ స్టిచ్ త్రిబుల్ స్టిచ్ కూడా వేసుకోవాలి. అంటే వెనకాల ఇదే కదా మెయిన్ పిల్ల లాంటిది, కొంచెం టైట్గా వేసుకున్న బ్లౌజు మొత్తం పీలుకుపోతుంది అనమాట. అందుకుని కుట్టే ముందు కూడా ఒకసారి చెక్ చేసుకోండి, మరి నెక్ విడ్త్ ఎక్కువైనా తక్కువైనా ఇబ్బంది. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఓకేనా? రెండో సైడ్ కూడా సేమ్ అంతే. ఈ క్లాత్ని కూడా లోపలికి ఇలా తోసేసేయండి. ఇలా పెట్టేసుకుని మనం మార్కింగ్ వేసాం కదా, అక్కడ వరకే ఉండాలన్నమాట. 2-3 సార్లు రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసేయండి. ఇంకొక రఫ్ అయిపోయిందండి. చూస్తే ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే డాట్స్ వేసేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే ఇలా డాట్స్ వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇటు సైడ్ అటు సైడు పట్టి అతికేసుకోవాలి. ఆ డిజైన్ ఉన్న వైపు అవసరం లేదు, ఇక్కడ మాత్రమే పట్టి అతుకుంటే సరిపోతుంది. ఒక స్టిచ్ టాప్ స్టిచ్ వేసేస్తున్నాను. ఇక్కడ కూడా ఇలా నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. చూసారా, ఇలా వచ్చిందనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, కింద కూడా నేను పట్టి అతికేసాను. షోల్డర్స్ని జాయిన్ చేసుకోండి చక్కగా. 2 కుట్లు వేసుకోండి. ఇలా 2 కుట్లు వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. తర్వాత ఇంకోటి కూడా అంతే సేమ్, రెండోది కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ ఒక టాప్ స్టిచ్ ఇలాగా. ఇప్పుడు హ్యాండ్స్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని మనం జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూడండి ఉక్సు పట్టి కాజా పట్టి కట్ చేసి కుట్టేశాను. నేను చెప్పాను కదా మర్చిపోయానని, ఇప్పుడు కుట్టేశాను అనమాట. ఇది ఒక దాని మీద ఒకటి పెట్టుకుంటే ఇలా వస్తుంది.
చక్కగా. ఇంకా పోట్లీ బటన్స్ మీకు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ చేసుకోవచ్చు అనమాట. అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాం. హ్యాండ్కి లోతు తీస్తాం కదా, ఆ లోతు అనేది ఫ్రంట్ పార్ట్ వైపుకి రావాలి. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలాగా మిడిల్లో పెట్టేసుకుని మన వైపుకి ఫస్ట్ ఒక స్టిచ్ వేసేసేయండి. తర్వాత ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్, ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, ఇలా వీడియోలో చూస్తున్నారు కదా అలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు వేసేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయిపోయిందండి. రెండోది కూడా అంతే సేమ్. ఇలా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసేయండి. ఇలా మిడిల్లో పెట్టేసుకుని ఫస్ట్ వచ్చేసి మన వైపుకి, ఆ తర్వాత ఆపోజిట్లో పెట్టేసుకుని ఇంకొక స్టిచ్, ఇలాగా ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు వేసేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసుకుని ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజు ఫస్ట్ వచ్చేసి, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇక్కడ ఆర్మ్ లూజు. ఇది అయిపోయిన తర్వాత ఇలా నీట్గా వెళ్ళిపోండి. ఇక్కడ నడుము దగ్గర కూడా ఇలా పట్టేసేయండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పుకుని ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. ఇలా ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మొత్తానికి 3 స్టిచ్చెస్ అన్నమాట. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. రెండో సైడ్ కూడా అంతే సేమ్. రెండో సైడ్ కూడా అలాగే హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లూజు, ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇక్కడ ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఇక్కడ కుట్టేసేయండి ఇలా. తర్వాత ఇంకొక స్టిచ్, ఇంకో స్టిచ్ కూడా వేసేసుకోవాలి. అంతేనండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.